Praise lord. అందరికీ వందనాలు. Nityajivam యూట్యూబ్ ఛానల్ వీక్షకులు ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట అందరికీ వందనాలు, శుభం తెలియజేస్తున్నాను. నా యొక్క సాక్షి జీవితం ఏంటంటే, నా పేరు బాబు నాయక్, మాది తండా, మారుమూల తండా, ఉమ్మడి గుంటూరు జిల్లా, వినుకొండ నియోజకవర్గం, బొల్లాపల్లి మండలం, ఒక మారుమూల తండా. మా తండా పేరు ఘాటి తండా. నేను నా బాల్యం, నా విద్యాభ్యాసం మొత్తం 1 నుంచి 5వ క్లాస్ వరకు మా తండాలోనే చదువుకున్నాను. తర్వాత 6, 7 దగ్గరలో ఉన్న వెల్లటూరులో హై స్కూల్లో చదువుకున్నాను. 8, 9, 10 తరగతి కారంపూడి బ్రహ్మనాయుడు హై స్కూల్లో చదువుకున్నాను. ఇంటరు తెనాలి అంబేద్కర్ కాలేజీలో చదువుకున్నాను. తర్వాత బి ఫార్మసీ నందిగామ కృష్ణా జిల్లాలో చదువుకున్నాను. తర్వాత ఎం ఫార్మసీ నరసరావుపేట ఎంఏఎం కాలేజీలో చదువుకున్నాను. ఇది నా విద్యాభ్యాసం. నేను యేసు ప్రభులో ఎలా వచ్చానంటే, నేను దేవుణ్ణి ఎలా నమ్ముకున్నానంటే, నేను నా చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీ ఎలాంటిదంటే, మా ఇంట్లో మా తాత ముత్తాత కాలం నుంచి మా ఇంట్లో మా కులదేవత, మా బంజారా ప్రజల మా కులదేవత తులసమ్మ, మంత్రాలమ్మ దేవతలు, ఇద్దరు దేవతలు ఉన్నారు. ఆ ఇద్దరు దేవతలు మా తాత ముత్తాతల కాలం నుంచి మా ఇంట్లోనే ఉన్నారన్నమాట. మా నాన్న మా తాత చనిపోయిన తర్వాత మా నాన్న అమ్మవారి కార్యక్రమం చేస్తుంటాడు. తర్వాత మా నాన్న తర్వాత నేను ఆ కార్యక్రమం చేసేవాడిని. ఇప్పుడు నా వయసు 34 సంవత్సరాలు. నా చిన్నప్పటి నుంచి మొత్తం విగ్రహారాధనలోనే పెరిగాను, విగ్రహారాధనలోనే జీవించాను. ఇది నా జీవితం. నేను యేసు ప్రభులో రావడం, యేసు ప్రభుని నమ్ముకోవడం నాకే విచిత్రంగా ఉంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి యేసు ప్రభు అంటే నాకు పడదు, యేసు ప్రభు అంటే నాకు గిట్టదు, ఆయన అంటే నాకు నచ్చదు. ఎందుకంటే మా కులదేవత, మా దేవుళ్ళు, మా వాళ్ళు, మా వెంకటేశ్వర స్వామి, మా ఆంజనేయ స్వామి మా వాళ్ళే మా వాళ్ళేనని నేను అనుకునేవాడిని. అలా జీవించాను. నా జీవితం అలా ఉందన్నమాట. ఇంకా డైరెక్ట్గా మ్యాటర్లో వెళ్తున్నాం. నేను చిన్నప్పుడు నేను ఫోర్త్ క్లాస్ అప్పుడు చదువుతున్నప్పుడు మా ఊర్లో కొత్త టీచర్ గారు, అప్పుడే ఆమెకు కొత్తగా జాబ్ వచ్చింది. ఆమె పేరు రామాదేవి టీచర్ గారి పేరు. ఆమె క్రైస్తవురాలు. ఆమె ప్రతిరోజు ప్రార్థన చేసేది. నాతో స్నేహితుడు ఉన్నాడు హనుమంతు. అతను ప్రతిరోజు చర్చికి వెళ్ళి పడుకునేవాడు. మా ఊరి పక్కన ఇంకో ఊరుంది, సోములవాగుతండ అని, అక్కడ వెళ్ళి చర్చిలో పడుకునేవాడు. నేను కూడా అతని వెనకెళ్ళి చర్చిలో పడుకునేవాడిని. కానీ జస్ట్ ప్రార్థన చేస్తే ఏదో నామకార్థంగా ప్రార్థన చేసేవాడిని. అలా జరిగేది నా జీవితం. తర్వాత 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 ఏం జరిగిందంటే, అక్కడ టీచర్ గారు ప్రార్థన చేయడం నేను చూడడం అన్నీ చేశా. ఎండ్రా టీచర్ గారు ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది మా టీచర్ గారు అని అనుకునేవాడిని. తర్వాత తర్వాత హై స్కూల్కి వెళ్ళాను. హై స్కూల్ జీవితం అయిపోయింది. తర్వాత ఇంటర్లోకి వచ్చాను. ఇంటర్ తెనాలి అంబేద్కర్ కాలేజ్, అది జూనియర్ కాలేజీ, అది గవర్నమెంట్ కాలేజీ. అక్కడ జాయిన్ అయ్యాను ఇంటర్ బైపీసీ. అక్కడ నుంచి స్టార్ట్ అయింది అసలు సినిమా నా జీవితంలో. చిన్నప్పటి నుంచి అన్నీ నాకు ఇష్టమైన దేవుడు ఆంజనేయ స్వామి. మా ఇంట్లో ఇద్దరు దేవతలు ఉన్నారు. మా ఊరు జనాలందరూ ప్రతి ఒక్కరూ వచ్చి మా ఇంట్లోనే ఇది చేసి కొలుపు పండుగ చేసి అందరూ పొట్టెలు కోసి కోసి వెళ్తారు. అందరూ మా ఇంటికి రావాలి. మా ఇంటికి వచ్చి ప్రతి సంవత్సరం అలా చేస్తుండేవాళ్ళు అనమాట. కొలుపు పండుగ మా భాషలో కొలుపు పండుగ అంటారనమాట. ప్రతి ఒక్కళ్ళు వచ్చి చేసి వెళ్తారనమాట. విగ్రహారాధన సంబంధించి ప్రతి సంవత్సరం జరిగేది. నా చిన్నప్పటి నుంచి నా ఇంటర్ వరకు జరిగేది అనమాట. నేను ఎప్పుడైతే ఇంటర్లో వచ్చానో మా ఫ్యామిలీ మొత్తం మారిపోయింది. మేము మా చిన్నప్పుడైతే నేను చూస్తే మా ఇంట్లో మాకు ఏ కొదువ ఉండేది కాదు, అన్నీ సమృద్ధిగానే ఉండేది. తర్వాత ఏమైందో కానీ మెల్లమెల్లగా దిగజారిపోతున్నాం, దిగజారిపోతున్నాం, దిగజారిపోతున్నాం. ఇంటర్ ఆ టైంలో ఇంటర్ చదువుతున్న ఆ రోజుల్లో అక్కడ కూడా ప్రతి సండే చర్చి అక్కడ కార్యక్రమం జరిగేది మా కాలేజీలో. కానీ నేను అటెండ్ అయ్యేవాడిని, కానీ మనస్ఫూర్తిగా ప్రేయర్ చేసేవాడిని కాదు. నేను అనుకునేవాడిని, మా దేవుళ్ళు మా ఎదుటే వెలుస్తున్నారు, మా ఎదుటే ఉన్నారు, వీళ్ళేంటి యేసు ప్రభు నిజమైన దేవుడు అంటారు, ఏదేదో వాక్యం చెప్తారు, ఇవన్నీ ఎవరో మనుషులు రాసిన ఈ బుక్కు, ఇది మనుషులు రాసిన బుక్కు, దీంట్లో ఏముంది, దీంట్లో ఏం జీవం లేదు, అసలు అసలు ఏదో వీళ్ళు పాస్టర్లు అందరూ జీవించడానికి బతకడానికి మాత్రమే వీళ్ళు వాక్యం చేస్తారు, కానుకల కోసం వాక్యం చెప్తున్నారు, వీళ్ళు బ్రతకడానికి కోసం యేసు ప్రభుని యొక్క మార్గం ఎంచుకున్నారని నేను ఇంటర్లో అనుకునేవాడిని. ఆ తర్వాత ఇంటర్ ఆ టైంలో చాలామంది నాతో పాటు నా క్లాస్మేట్ సహోదరులు, కొంతమంది సిస్టర్స్ వాళ్ళు ప్రేయర్ చేసేవాళ్ళు. వాళ్ళైతే నన్ను సజెస్ట్ చేశారు, అన్న నిజమైన దేవుడు యేసు ప్రభు నమ్ముకో, తెలుసుకో అని చాలామంది నాకు సువార్త చెప్పారు. వాళ్ళు చెప్పినా కూడా నేను యాక్సెప్ట్ చేయలేదు, రిజెక్ట్ చేశా. ఏని చెప్పేది వీళ్ళు సోది, మా నిజమైన దేవుడు మా తిరుపతిలో రోజు కొన్ని లక్షల మంది వెళ్తారు, సంవత్సరానికి కొన్ని కోట్ల మంది దర్శనం చేస్తారు, వాళ్ళందరూ అబద్ధమా? అది అబద్ధమా? కాదు కదా, వీళ్ళు చెప్తుంది అబద్ధం, అది నిజం అనుకునేవాడిని నేను. అలాగే జీవిస్తూ అలా ఉండడం. తర్వాత నా జీవితం మెల్లమెల్లగా మా ఫ్యామిలీ కూడా ఫైనాన్షియల్గా డౌన్ డౌన్ అయిపోతూ ఉంది అనమాట. నేను డిగ్రీలో జాయిన్ అయ్యాను. డిగ్రీలో జాయిన్ అయ్యడానికి నాకు ఆర్థికంగా సపోర్ట్ అనేది ఆగిపోయింది. డిగ్రీలో నాకు బీఫార్మసీ సీటు వేరే చోట కృష్ణా జిల్లా నందిగామలో సీటు వచ్చింది. జాయిన్ అవ్వడానికి వెళ్ళడానికి కూడా నా దగ్గర డబ్బు లేదు. ఏదో విధంగా చేసి అప్పు తెప్పించుకొని, గోల్డ్ పెట్టి అప్పు తెప్పించుకొని ఒక 10,000 తీసుకొచ్చి మా తల్లిదండ్రులు నా చేతిలో ఇవ్వడం ద్వారా నేను డిగ్రీలో జాయిన్ అయ్యాను. అక్కడ కూడా degree 3 years, first 2 years social welfare హాస్టల్లో నుండి చదువుకున్నాను. అక్కడ హాస్టల్లో చాలా డిస్టర్బెన్స్ ఉండేది. అలా జరుగుతుండడంతో తర్వాత మేము ఒక రూమ్లో షిఫ్ట్ అయ్యాం, బయట రూము, అద్దె రూమ్కి. హాస్టల్లో పిల్లలు గోల చేస్తున్నారు, చదవడానికి వీలు లేదు. అది కూడా బీ ఫార్మసీ అంటే ఈ సంవత్సరానికి 2 ఎగ్జామ్స్ ఉంటాయి. నవంబర్ డిసెంబర్లో ఒక ఎగ్జామ్, మళ్ళా మే జూన్లో ఒక ఎగ్జాము. ఈ కష్టంగా ఉందని నేను బయట రూమ్లో షిఫ్ట్ అయ్యాను. అలా జీవితం జరుగుతుంది. నా జీవితంలో ఒక సహోదరుడు ముక్కంటి, అతను నాకు పరిచయం అయ్యాడు. రోజు మా రూమ్కి వచ్చేవాడు, అన్నా యేసుప్రభు నమ్ముకో అన్నా అని నాకు సువార్త చేసేవాడు ఆ బ్రదర్. నేను వినేవాడిని, వినే ఓకే ఓకే అని చెప్పేసి ఇంకా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసేవాడిని, ఇవన్నీ ట్రాష్ అని అలాగే ఉండేవాడిని అనమాట. తర్వాత అలా ఆ బ్రదరు నాకు ఒక సంవత్సరం సువార్త చేశాడు నాకు. అయినా నేను నమ్మలేదు. నేను మా రూమ్లో ఒక చిన్న దేవతలు పెట్టుకుంటారు కదా, ఆ దాంట్లో విగ్రహాలు పెట్టుకుని రోజు రోజు అగరబత్తులు వెలిగించడం, సాంబ్రాణి వెలిగించడం, వారానికి 2 వారాలు కొబ్బరికాయ కొట్టడం అలా చేస్తున్నాను. అప్పటికే నా పరిస్థితి ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉన్నాను నేను. ఏంది నా పరిస్థితి ఇలా, నెల నెలకి అద్దె కట్టడానికి డబ్బులు కూడా పేరెంట్స్ ఇంటి దగ్గర నుంచి పంపించడం చాలా కష్టంగా ఉండేది. అలాంటి టైంలో ఆ బ్రదర్ సువార్త చెప్పడం ఇలాంటివన్నీ నాకు గజిబిజిగా ఉండేది. నా జీవితం ఏదో తెలియని వెలితి బాధ ఉండేది. కానీ చాలా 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 కష్టంగా నా జీవితం ముందు సాగుతున్న ఆ టైంలో ఆ బ్రదర్ సువార్త చెప్పి దేవుడు నమ్ముకో అన్నా అని చెప్తే, నేను అసలే నా పరిస్థితి బాగలేదు, మా దేవుళ్ళు ఉన్నారు, మా దేవతలు ఉన్నారు, ఈడేంటి సోది మధ్యలో అని నేను మనసులో మనసులో సనుక్కుని, సరే ఈసారి రాని ఈ వ్యవహారం ఏదో చూద్దామని అనుకున్నాను. తర్వాత ఆ బ్రదర్ వచ్చి ఒకరోజు సువార్త చెప్పాడు. ఉదయం నుంచి సాయంత్రం దాకా చెప్పాడు, విన్నాను. తర్వాత సాయంత్రం మళ్ళా గ్యాప్, మళ్ళా రాత్రి 8 గంటలకు వచ్చాడు. 8 నుంచి ఇంకా నైట్ 1-2 గంటల దాకా సువార్త చేశాడు, విన్నాను. నేను అనుకున్నాను, నేను అంత పిచ్చోడినా, నన్నే తగులుకున్నాడు వీడు, నేను వింటున్నాను కాబట్టి రోజు నన్ను సతాయిస్తున్నాడు వీడు అనుకుని నేను లాభం లేదు, ఇతను నేను వదిలేసుకోవాలి అని నేను ఏదో ఒకటి చేయాలి అని ఆలోచన చేసి, చెప్పు తమ్ముడు చెప్పు అని చెప్పాను. అన్న దేవుడు మాట్లాడతాడన్నా, ఆయన నిజమైన దేవుడు అంటే. దేవుడు మాట్లాడతాడా? మాట్లాడతాడు. నిజమైన దేవుడు యేసు ప్రభునా? యేసు ప్రభు అన్న అని చెప్పాడు. మాట్లాడతాడా? అవును. మాట్లాడతాడా? నిజంగా మాట్లాడతాడు. నీ దేవుడు మాట్లాడతాడు. సరే, నీ దేవుడు నిజంగా మాతో మాట్లాడితే, ఇప్పుడు ఈ టైంలో మాట్లాడితే ఖచ్చితంగా నేను చర్చికి వస్తా తమ్ముడు అన్నాను. అన్న నిజంగా దేవుడు మాట్లాడతాడు అన్నాడు. సరే ప్రార్థన చేయని నైట్ 2 గంటలైంది. ప్రే చేశాడు అన్న. ప్రే చేసిన తర్వాత అన్న దేవుడు నీతో మాట్లాడతాడన్నా అన్నాడు. సరే తమ్ముడు పడుకుంటానని చెప్పి పడుకున్నాను. ఆ రోజు అయితే నాకు నిద్ర రాలేదు. దేవుడు మాట్లాడతాడంట నాతో, అది కూడా సరే చూద్దాం, ఈ యేసు ప్రభు ఏంటో, ఈ కథ ఏంటో చూద్దాం. ఈ రోజు దేవుడు మాట్లాడు, దేవుడు ఎలా మాట్లాడతాడు మనిషితో, మరి అంత పిచ్చోళ్ళ కనబడుతున్నా వీడికి నేను అని అనుకున్నా. రేపు కనుక వీడికి నాకు సువార్త చెప్తే మాత్రం ఈయన్ని కొట్టాలి అనుకుని నేను రెడీగా ఫిక్స్ అయ్యి ఇంకా కర్రలు అన్నీ తెచ్చుకుని రూమ్లో మొత్తం అరేంజ్ చేసుకున్నా ఈయన్ని కొడదామని. ఇంకా 3 అయింది, 4 అయింది, 5 అయింది. 5 గంటలకు లేచి బయట వచ్చా, మాట్లాడలేదు. ఇంక నేను నవ్వుకుంటున్నా, ఈడ నా చేతిలో అయిపోయాడు ఈరోజు, ఇంక ఛాన్స్ లేదు, ఈరోజు నా చేతుల నుంచి వీడు తప్పించుకోలేడని అనుకున్నా నేను. తర్వాత 5:30 ఏం అవుతుంది, అక్కడ అలా కళ్ళు మూసుకొని అలా జస్ట్ ఏదో ఆలోచన చేస్తున్నాను. అంతలోనే ఒక కొండ మెరుపు, ఒక కొండ లాంటి సౌండ్, ఒక కొండ ఏదైతే సౌండ్ వస్తుందో కొండలో నుంచి, ఆ కొండ లాంటి సౌండ్, రా నా సన్నిధికి రా అని గట్టిగా ఆ సౌండ్ వినపడితే నాకు దడ షేక్ అయింది. నా గుండెలో దడదడ సౌండ్ వచ్చింది. నాకైతే భయపడ్డా, షేక్ అయిపోయాను. అబ్బో అని లేచి ఇంకా మాట్లాడింది దేవుడు అని అనుకుని తర్వాత తమ్ముడిని లేపా, తమ్ముడు లే అని. తమ్ముడు చర్చికి వెళ్దామన్నా. తమ్ముడు లేచి ప్రార్థన చేసి వెళ్దామన్నా అన్నాడు. వెళ్దాం సరే అన్నా. ప్రతి ఆదివారం రోజు నా డ్యూటీ ఏంటంటే గ్రౌండ్కి వెళ్ళడం, క్రికెట్ ఆడడం. మా టీం ఉంది, టీం తీసుకెళ్ళి వేరే వాళ్ళ టీంతో మ్యాచ్ ఆడడం, అదే నా ప్రతి సండే అదే. కానీ ప్రతి సండే నేను ఏం చేసేవాడిని అంటే, రండి క్రికెట్ వెళ్దాం, రాండ్రా రాండ్రా రండి లేండి లేండి అని అందరినీ ఫోన్ చేసి పిలవడం, గ్రౌండ్ తీసుకెళ్ళడం నా బాధ్యత. నేనే టీం వైస్ కెప్టెన్. ఇంకా ఆ రోజైతే మా టీం వాళ్ళు అందరూ వచ్చేసారు. అరే రారా మ్యాచ్కి వెళ్దారా అని. అరే నేను మ్యాచ్కి రావట్లేదు, నేను చర్చికి వెళ్తున్నాను. ఏంది చర్చికి వెళ్తున్నావా? అవునరా చర్చికి వెళ్తున్నాను. ఇంకా ఆ బ్రదర్తో చర్చికి వెళ్ళాను. చర్చి దగ్గర వెళ్ళి నేను కూర్చున్నాను. ఆ రోజు దేవుని వాక్యం ఒక చోట ఉంది, కీర్తన నుంచి ఒక వచనం చూపించాడు. ఎక్కడో ఆ వచనం అయితే నాకు కరెక్ట్గా గుర్తులేదు, కానీ 115వ కీర్తన అనుకుంటున్నాను. 115 కీర్తనే అది. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యం బట్టి నీ నామానికే మహిమ కలుగునుగాక. వారు దేవుడే అని అన్యజనులెందుకు చెప్పుకొందురు? మా దేవుడు ఆకాశమందు ఉన్నాడు, తనకిచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. వారి విగ్రహములు వెండి బంగారువే, అవి మనుషుల చేతి పనులు. వాటికి నోరుండి పలుకవు, కన్నులుండి చూడవు, చెవులుండి వినవు, ముక్కులుండి లుండి వాసన చూడవు, చేతులుండి పట్టుకొనవు, పాదములుండి నడవు అని ఈ వచనం ఆ రోజు వాక్యం. ఇదే ఎక్స్ప్లెనేషన్ ఆ రోజు చెప్పారు. నేను షాక్ అయిపోయా. ఏంటి, మా విగ్రహాలు మాట్లాడవా, వాసన చూడవా అంటే ఇవన్నీ జీవం లేనిదేనా అనుకుని తర్వాత ప్రభా నన్ను క్షమించండి అని ఆ రోజు నేను యేసు ప్రభుని సంపూర్ణంగా కాదు దేవుడిగా అంగీకరించాను నా హృదయం. ఓకే మిత్రులారా, ఈరోజు పార్ట్ 1 నాకు సాక్షి జీవితం చెప్పాను. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా చాలా ఉంది. సాక్ష్యం మొత్తం కంప్లీట్గా చెప్పాలంటే మీ మినిమం 1 అవర్ పైన పడుతుంది. కాబట్టి ఈ సాక్ష్యం ఇప్పుడుతో పార్ట్ 1 ముగిస్తున్నాను. దయచేసి నాకు సపోర్ట్ చేయండి. దేవుని సువార్త అందరికీ చేరేలా మీ సహకారం అందించండి. మీ కృప, మీ అందరి సపోర్ట్ నాకు తోడుగా ఉంటే ఈ ఛానల్ ముందుకెళ్తుంది. దేవుని కృప, మీ యొక్క సపోర్ట్ నాకు తోడుగా ఉండి ముందుకు నడిపించును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు.